మిమ్మల్ని ఆశ్చర్యపరిచే కొన్ని నిజాలు. మన మొదట ఫ్యాక్ట్ 4000 సంవత్సరాల నాటిది. జర్మనీలో ఒక గుహలో రాబందు ఎముకతో చేసిన ఒక పాతకాలపు ఈల దొరికింది. ఊహించండి, ఇది ఇప్పటి వరకు దొరికిన అతి పురాతన సంగీత వాయిద్యం. ఆ కాలంలోనే మనుషులు సంగీతం వాయించారని తెలుసుకోవడం ఆశ్చర్యంగా ఉంది కదా. ఒక జింక పొరపాటున ఒక రెస్టారెంట్ లోకి వెళ్ళింది. ఆ రెస్టారెంట్ యజమాని దానికి చాక్లెట్లు, కూకీలు ఇచ్చాడు. అరగంట తర్వాత ఏమైందో తెలుసా? ఆ జింక తన కుటుంబాన్ని మొత్తం తీసుకుని మళ్ళీ ఆ రెస్టారెంట్ కి వచ్చింది. బహుశా వాళ్ళు కూడా మంచి ఆహారం దొరుకుతుంది అని ఆశపడిందేమో. ఎంత తెలివైన జింక కదా. చివరగా ఒక చిన్న అద్భుతమైన ఫ్యాక్ట్. మీరు చూస్తున్న ఇది ప్రపంచంలోనే అతి చిన్న బంగారు తాళం. దీన్ని మన కేరళకు చెందిన గణేష్ సుబ్రహ్మణ్యం గారు తయారు చేయించారు. దీని బరువు కేవలం 41 మిల్లీగ్రామ్స్ మాత్రమే, ఎత్తు 3 మిల్లీమీటర్లు మాత్రమే, చుట్టుకొలత కేవలం 1 సెంటీమీటర్ మాత్రమే. నిజంగా నమ్మశక్యం కాదు కదా. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.